మీకు అన్ని మంగళములు జరుగుగాక. సీత శ్రీరామునికి, ఊర్మిళ లక్ష్మణునికి సమర్పణ చేస్తున్నాను. శ్రీరాముడు తన పరాక్రమముతో శుల్కగా ఈ దేవకన్య సమానము అయిన సుందరిని, నా ప్రథమ పుత్రి సీతను శ్రీరాముని కోసమని ఇస్తున్నాను. మహాముని, నా రెండవ పుత్రి ఊర్మిళను లక్ష్మణునికి ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఈ విషయము మూడుసార్లు చెప్తున్నాను, ఇందులో సంశయము లేదు. ఓ మునిప్రవర, నేను చాలా ప్రసన్నముగా ఉండి ఈ ఇద్దరు వధువులని ఇస్తున్నాను. ఈ విధముగా వశిష్ఠ మహారాజుతో చెప్పిన తర్వాత రాజా జనకుడు మహారాజు దశరథునితో, హే రాజన్, మీరు శ్రీరామునికి లక్ష్మణునికి మంగళము కోసమని గోదానము చేయించండి. మీకు అన్ని కళ్యాణము అవుగాక. నాందీముఖ శ్రాద్ధ కార్యము సంపన్నము చెయ్యండి. ఈ తరువాత వివాహ కార్యము ఆరంభించండి. ఓ మహాబాహు దశరథ ప్రభు, ఈరోజు మఖ నక్షత్రము. హే రాజన్, ఈ రోజు నుండి మూడవ రోజున ఉత్తర ఫల్గుని నక్షత్రము వైవాహ కార్యము సంపన్నము చెయ్యండి. మీరు ఈరోజు శ్రీరామునికి లక్ష్మణునికి అభ్యుదయము కోసమని దానాలు చేయించండి. ఎందుకంటే అవి భవిష్యత్తులో సుఖముని ఇస్తాయి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda ఏకసప్తతితమః సర్గః సంపూర్ణం.